Hi friends, welcome to my channel. ఈరోజు గ్యారప్పలు చేసుకునే విధానం చూద్దాం. ముందు బియ్యం పిండి పట్టించుకోవాలి. నేను ఐదు కిలోల బియ్యం పిండి పట్టించుకున్నాను. నాలుగు టీ స్పూన్ల కారపొడి వేసుకున్నా, తగినంత ఉప్పు కూడా వేసుకుంటున్నా. ఐదు వందల గ్రాముల నువ్వులు వేసుకున్నాను. ఐదు వందల గ్రాముల వేయించిన పల్లీలు కూడా వేసుకున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఉల్లాకు వేసుకుంటున్నాను. ముందుగా నానబెట్టిన శనగపప్పు కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. ఎల్లిగడ్డలలో కొంచెం జీలకర్ర వేసుకొని గ్రైండర్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు పోసుకుంటా మంచిగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. నేను ఆయిల్ కవర్ని యూజ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే అప్పాలు తొందరగా వస్తాయి. ఇట్లా చిన్నగా గోళీలా వేసుకొని మిషన్ మీద పెట్టుకొని ప్రెస్ చేసుకోవడమే. ఇలానే పిండి మొత్తాన్ని ప్రెస్ చేసుకొని పక్కకు తీసుకోవడమే. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఒక నాలుగైదు అప్పాలు వేసుకోవాలి. ఇలా కిందికి మీదికి చేస్తూ తీసి పక్కకు వేసుకోవడమే. ఇలానే అన్ని అప్పాలు కాల్చుకొని పక్కకు తీసుకోవాలి. ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.